ఆల్రెడీ బ్యాక్ పెయిన్ వచ్చేసింది, మరి ఎలాంటి ప్రాక్టీసెస్ చేయాలో చాలా సింపుల్గా ఉంటాయి, రిలాక్సింగ్గా చూపిస్తాను చూడండి. మొదటగా ఇలా మోకాళ్ళ మీదకి వచ్చి రిలాక్సింగ్గా చూడండి, రెండు చేతుల్ని ముందుకు పెడుతున్నాను, కాళ్ళ మధ్యలో గ్యాప్, ఎంత గ్యాప్ ఉండాలో కూడా చూపిస్తాను. మోకాళ్ళ మధ్యలో మోచేయి ఎంత గ్యాప్, ఫ్రంట్లో కూడా ఇలా చక్కగా మోచేయి ఎంత గ్యాప్ ఉండాలి, అక్కడి నుంచి ఒక పామ్ ఎక్స్ట్రా డిస్టెన్స్ తీసుకోవాలి. ఇలా చక్కగా చూసారా, ఒక టేబుల్ లాగా కనిపిస్తుంది కదా పోస్చర్ అనేది. టోస్ని కూడా ఇలా రిలాక్సింగ్గా కిందకు వదిలేసేయండి. స్పైన్ మూమెంట్ ఇస్తాం ఇప్పుడు. ఇన్హేల్ చూడండి, హెడ్ అప్, స్పైన్ ఏమో చక్కగా లోపలికి వెళ్ళింది కదా. Exhale, head down, spine up. ఈ ప్రాక్టీసెస్ చేస్తున్నప్పుడే చాలా రిలాక్సింగ్గా ఉంటుంది స్పైన్ మీద. Inhale, head up, spine down. Exhale, head down, spine up. Inhale, head up, spine down. Exhale, head down, spine up. Inhale, head up, spine down. Exhale, head down, spine up. Inhale, center. ఇలాగా ఒక ఫోర్ టైమ్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత హిప్స్ని డౌన్ చేసి, హెడ్ని డౌన్ చేసి, హ్యాండ్స్ని ముందుకు స్ట్రెచ్ చేయండి ఎంత వీలైతే అంత రిలాక్సింగ్గా. Then ఒక ఫైవ్ సెకండ్స్ తర్వాత మళ్ళీ పైకి వచ్చి ఇంకొకసారి ప్రాక్టీస్ చేయండి. Inhale, head up, spine down. Exhale, head down, spine up. Inhale, head up, spine down. Exhale, head down, spine up. ఇలా ఒక ఫోర్ టైమ్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత హిప్ని చూడండి, రిలాక్సింగ్గా మూమెంట్ ఇవ్వండి. Spine movement, hip movement. Clockwise ఒక three times, anti clockwise ఒక త్రీ టైమ్స్. ఇలా ప్రాక్టీస్ చేసిన తర్వాత నెక్స్ట్ పోస్చర్స్ ఏంటి అన్నది చూపిస్తాను. ఇలా చక్కగా రిలాక్సింగ్గా పడుకొని హ్యాండ్స్ని ముందుకు స్ట్రెచ్ చేసుకొని చూడండి, రెండు చేతులని ఛాతీ భాగానికి పక్కకు తీసుకుని వస్తాం. డీప్ బ్రీతింగ్ చేస్తూ అప్పర్ బాడీని పైకి లిఫ్ట్ చేస్తాం. స్పైన్లో చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. ఒకవేళ ఇంతవరకు లిఫ్ట్ చేయలేకుండా అనీజీగా అనిపించింది అనుకోండి, కొంచెము ఎల్బో బెండ్ చేసుకొని డౌన్ చేసుకున్నా కూడా చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. Deep breathing up, breathe out, down. అలా ఒక two to four times practice చేస్తే బ్యాక్ పెయిన్కి చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. Deep breathing up. Upper back pain అనుకోండి, అసలు ఒక టూ త్రీ టైమ్స్ ప్రాక్టీస్ చేయంగానే చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. మరీ సివియర్ బ్యాక్ పెయిన్ ఉందనుకోండి, కాళ్ళ మధ్యలో గ్యాప్ పెట్టుకోవచ్చు, లేదు అంటే కాళ్ళు రెండు దగ్గర ఉండొచ్చు. Slowly down, inhale up, exhale down. మెల్లగా ఈ పోస్చర్లో ఒక టెన్ సెకండ్స్ మెయింటెనెన్స్ కూడా చేయండి. చూడండి, two four six eight ten. Slowly down. Legs చూడండి, ఫోల్డ్ చేసుకున్నాను. కొంచెంగా మనం లెగ్స్ని కూడా movement, side to side movement చేసామనుకోండి చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. Then rotations. ఈ రొటేషన్స్ మూమెంట్స్ చేసేటప్పుడు హ్యాండ్స్ని ఇలా రిలాక్సింగ్గా చిన్ కింద కూడా ఉంచుకోవచ్చు.
మకరాసన మూమెంట్స్ అంటారు. చాలా రిలాక్సింగ్గా ఉంటాయి బ్యాక్ పెయిన్ ఉన్నప్పుడు. ఒక ఫోర్ టైమ్స్ నుంచి సిక్స్ టైమ్స్ ప్రాక్టీస్ చేసేటప్పటికి మనకు ఆ తేడా అన్నది తెలుస్తుంది అనమాట. Then next moments ఎలా చేయాలన్నది కూడా తెలుసుకుందాం. ఇలా శవాసనాలు రిలాక్సింగ్గా పడుకున్న తర్వాత రెండు లెగ్స్ని ఫోల్డ్ చేసుకొని హ్యాండ్స్ ఇలా షోల్డర్ లెవెల్లో పెట్టుకోవాలి. నీస్ని స్లోగా రైట్కి, నెక్ ఏమో లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి, సెంటర్, ఆపోజిట్. ఇలా four to five times practice చేసి జస్ట్ మూమెంట్ లాగా చేసిన తర్వాత తర్వాత మెయింటెనెన్స్ ఒక ten seconds each side. Knees ఏమో లెఫ్ట్ ఉన్నాయి, హెడ్ ఏమో ఆపోజిట్. చూడండి, ఈ ప్రాక్టీస్ చేయంగానే చాలా రిలాక్సింగ్గా అనిపిస్తూ ఉంటుంది. స్పైన్ అంతా కూడా చాలా స్ట్రెంథనింగ్గా అనిపిస్తూ ఉంటుంది, సింపుల్గా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు చూపించినట్టు రిలాక్సింగ్గా ఈ పోస్చర్స్ అన్నీ కూడా ఒక టెన్ మినిట్స్ టైం కేటాయించి ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారనుకోండి, ఇప్పుడే స్టార్ట్ అయిన బ్యాక్ పెయిన్ అనుకోండి, విత్ ఇన్ డేస్లో తగ్గిపోతుంది. ఒక టెన్ డేస్ ప్రాక్టీస్ చేసేటప్పటికి చాలా తేడా తెలుస్తుంది. పోస్చర్లో హోల్డింగ్ ఉండడం కూడా చూసుకోండి. తర్వాత నేను ముందుగా చెప్పినట్టు మీరు పోస్చర్ కరెక్షన్ కూడా చూసుకున్నారు అంటే, కూర్చోవడం మనం సిట్టింగ్ పోస్చర్ కరెక్షన్ కూడా చూసుకున్నారంటే చాలా ఈజీగా అనిపిస్తుంది, చాలా రిలాక్సింగ్గా తొందరగా బ్యాక్ పెయిన్ తగ్గిపోతుంది.